చెట్లంటే మనకి ఏ వేప చెట్టో, మామిడి చెట్టో, లేదంటే దయ్యాలు వేలాడే మర్రి చెట్టో గుర్తుకు వస్తుంది. కానీ ఈ విచిత్ర ప్రపంచంలో ఎన్నో వింతైన చెట్లు ఉన్నాయి అని తెలుసా? నవ్వే చెట్లు, నీళ్లు కక్కే చెట్లు, గాలిలో వేలాడే చెట్లు, ఇలా ఒకటేమిటి ఎన్నో వెరైటీ చెట్లను ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చాము. ఈ వీడియో చివరిదాకా చూడడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Number one, water tree. విచిత్రమైన చెట్ల గురించి చెప్పుకునేటప్పుడు ముందుగా ఈ నీటి చెట్టు గురించి చెప్పుకుందాం. ఈ చెట్టును కొడితే నీళ్లు కక్కుతుంది. దీనికి సమాధానం సైంటిస్టుల దగ్గర కూడా లేదు. ఈ చెట్ల లోపల ఇన్ని నీళ్లు ఎందుకు ఉన్నాయి అనేది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. మాంటెనిగ్రో అనే దేశంలో ఇలాంటి విచిత్రమైన వింతైన చెట్టు ఉంది. దీని నుండి నీళ్లు కారుతూనే ఉంటాయి. ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వింటర్ సీజన్ స్టార్ట్ అయిన తరువాత ఈ చెట్టు నుండి నీళ్లు రావడం ఆగిపోతాయి. చలికాలం ముగిసిపోయి ఎండాకాలం స్టార్ట్ అవ్వగానే మళ్ళీ నీళ్లు ప్రవహిస్తాయి. ఇండియాలో కూడా ఇలాంటి చెట్టు ఒకటి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో అడవుల్లో మనకు దొరుకుతుంది. ఈ చెట్టును కొట్టిన వెంటనే వేగంగా నీళ్లు కారుతాయి. ఈ నీళ్లు కాస్త చేదుగా ఉంటాయి. ఇవి కాండాలలో నీళ్లను స్టోర్ చేసుకుని ఉంటాయి. ఈ నీళ్లను తాగి చుట్టుపక్కల నివసించే జనాలు దాహాన్ని తీర్చుకుంటూ ఉంటారు. ఈ చెట్టును ఇండియన్ లారెల్ ట్రీ అని పిలుస్తారు. ఇది ముప్పై అడుగుల పొడవు ఉంటుంది. నెంబర్ టూ, గాలిలో వేలాడే చెట్టును ఎప్పుడైనా చూసారా? ఈ మధ్య కాలంలో ఇంటర్నెట్లో ఒక వీడియో చాలా వైరల్ అవుతుంది. ఇలా గాలిలో వేలాడే చెట్టు హర్యానాలో ఉంది. ఒక పురాతనమైన దేవాలయంలో ఈ చెట్టు మనకి కనిపిస్తుంది. ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటంటే ఈ చెట్టు వేర్లు తెగిపోయాయి, కానీ అది గాలిలోనే వేలాడుతూ ఉంటుంది. దాంతోపాటుగా ఎంతో పచ్చగా ఉంటుంది. ఎంతో మంది ఈ అద్భుతమైన చెట్టును చూడడానికి వస్తూ ఉంటారు. మరికొంతమంది ఈ చెట్టుకి పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఈ చెట్టుకి పవిత్రమైన దారాలను కట్టడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి అని కూడా అంటారు. ఈ చెట్టు గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Number three, laughing. చిత్ర విచిత్రమైన చెట్లన్నీ మన దేశంలోనే ఉన్నట్టు అనిపిస్తూ ఉంది కదా. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకోబోయే చెట్టు కూడా మన ఉత్తరాఖండ్లో ఒక అడవిలో మనకి ఈ లాఫింగ్ ట్రీ కనిపిస్తుంది. ఈ చెట్టుకి మనుషుల్లాగే గిలిగింతలు కలుగుతూ ఉంటాయి. ఈ చెట్టుకు మీరు కితకితలు పెడితే దాని ఆకులు, కాండం అన్నీ కూడా కదిలిపోతూ ఉంటాయి. అందుకనే ఈ చెట్టును జనాలు లాఫింగ్ ట్రీ అని పిలుస్తారు. అయితే ఈ చెట్టును ముట్టుకోగానే దీనికి మనుషుల్లాగా ఎందుకు గిలిగింతలు కలుగుతూ ఉంటాయో ఇప్పటి వరకు మిస్టరీగానే మిగిలిపోయింది. మనుషుల శరీరంలో నుండి విడుదలయ్యే కెమికల్ ఈ చెట్టు మీద ప్రభావం చూపిస్తుందేమో అని కూడా సైంటిస్టులు భావిస్తున్నారు. కేవలం ఈ చెట్టుకి గిలిగింతలు పెట్టడానికి ఎంతో మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. Number four, helicopter tree. ఈ చెట్టు ఎక్కువగా ఏషియా, యూరోప్, నార్త్ అమెరికాలో కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ చెట్టు ఆకులు రాలుతూ ఉన్నప్పుడు గాలిలో హెలికాప్టర్ ఎగురుతూ ఉన్నట్టుగా ఎగురుతూ ఉంటాయి.
అయితే ఈ ఆకులు ఎందుకు ఇలా రాలుతూ ఉంటాయి అనే దానికి కారణం కూడా ఉంది. ఈ ఆకుల మధ్యలో ఒక విత్తనం ఉంటుంది. అంత పైనుండి ఆ విత్తనం కింద పడితే అది పగిలిపోయే అవకాశం ఉంది. అందువల్లనే ఈ ప్రకృతి ఇటువంటి ఏర్పాటు చేసింది. ఎప్పుడైనా ఆకు కిందకి రాలినప్పుడు ఇలా స్లో మోషన్లో కిందకి జారుతూ ఉంటుంది. నెంబర్ ఫైవ్, చిట్టావార్ ట్రీ. ఈ చెట్టు ఎంత అరుదైనది అంటే ఒక అంగుళం చిట్టావార్ కర్రను మనం కొనాలి అంటే ఒకటిన్నర కోట్ల రూపాయలను ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన చెట్టు అని అంటూ ఉంటారు. ఇది నీటిలో ఒక పాములాగా ప్రయాణిస్తూ ఉంటుంది. మన వాళ్ళు కూడా దీనిని సంజీవని మొక్కగా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఇది నీళ్లు ప్రవహిస్తూ ఉంటే దానికి వ్యతిరేక దిశలో ప్రయాణిస్తూ ఉంటుంది. దీని వెనుక ఉన్న కారణమేంటో సైన్స్కి కూడా అంతుబట్టలేదు. ఏది ఏమైనప్పటికీ జనాలు మాత్రం ఈ చెట్టుకు ఎన్నో అద్భుతమైన గుణాలు ఉన్నాయి అని భావిస్తూ ఉంటారు. ఈ మొక్క కేవలం ఇండియాలో మాత్రమే దొరుకుతుంది. ఈ సంజీవని మొక్క హిమాలయాలలో మాత్రమే దొరుకుతుంది అని మన పురాణాలలో కూడా రాయబడింది. దీన్ని గరుడ సంజీవని అని కూడా అంటారు. దీని రేటు కూడా ఎన్నో కోట్లలో ఉంటుంది. ఈ చెట్టు ఎంతో అరుదైనది కాబట్టి దీని డిమాండ్ కూడా ఎక్కువే. అందుకే మార్కెట్లో ఈ సంజీవని మొక్క పేరుతో ఎన్నో నకిలీ మొక్కలు కూడా అమ్ముతూ ఉన్నారు. నెంబర్ సిక్స్, మర్రి చెట్టు. దీనిని నల్గొండ ఓడల మర్రి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది మన నల్గొండలో దొరుకుతుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే సాధారణ మర్రి చెట్ల కంటే ఇది చాలా పెద్దదిగా ఉంటుంది. దీని వేర్ల భాగంలో రకరకాల ఆకారాలు ఉండడం విశేషం. చూడడానికి ఈ చెట్టు చాలా మిస్టీరియస్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టు మీద ఏర్పడిన ఆ ఆకారాలను ఆదిమానవులు తయారు చేశారు అని కూడా చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఈ చెట్టు మీద ఉన్న ఈ ఆకారాలను చూస్తూ ఉంటే మన పూర్వీకులు ఎంత తెలివైన వాళ్ళు అనేది అర్థమవుతుంది. సాధారణంగా ఏ చెట్టు మీదైనా సరే ఏదైనా ఆకారాలను చెక్కితే అది ఎక్కువ కాలం పాటు ఉండవు. కానీ ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఈ చెట్టు మీద చెక్కిన ఆకారాలు ఇప్పటికీ కూడా ఉండడం ఒక మిస్టరీగానే మిగిలిపోయింది అని స్థానికులు చెబుతూ ఉన్నారు. Number seven, baobab tree. ఆఫ్రికాలో దొరికే అత్యంత విచిత్రమైన అతిపెద్ద చెట్టు గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇది ఎంత పొడవుగా ఉంటుంది అంటే మన ఇండియాలో ఐదంతస్తుల బిల్డింగ్ కంటే పొడవుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ చెట్లన్నీ కూడా వెయ్యి సంవత్సరాల పురాతనమైనవి. ఇంత వయసున్న చెట్టు ఈ ప్రపంచంలో చాలా తక్కువే ఉన్నాయి. సాధారణంగా ఏ చెట్లైనా సరే ఎడారి ప్రాంతంలో ఎండిపోతూ ఉంటాయి. కానీ ఈ చెట్లు మాత్రం ఎప్పుడూ పచ్చదనంతో పచ్చగా ఉంటాయి. అందుకు కారణం ఈ చెట్ల కాండం భారీ సైజులో ఉండడమే కాకుండా ఆ కాండంలో ఎన్నో టన్నుల నీళ్లు నిల్వ ఉంటాయి. ఆ చుట్టుపక్కల ఉన్న నీళ్లను ఈ చెట్టు గ్రహిస్తూ కాండంలో దాచిపెట్టుకుంటుంది. అందుకనే ఈ చెట్టు కరువు కాలంలో కూడా పచ్చగా ఉంటుంది. ఈ చెట్టు ఆకులలో ఎన్నో విటమిన్స్ ఉంటాయి. అందుకనే ఈ ఆకులను వండుకుని అక్కడ స్థానికులు తింటూ ఉంటారు. Number eight, devil's tower tree. అమెరికాలో ఒక విచిత్రమైన చెట్టు ఉంది. దీనిని డెవిల్ టవర్ ట్రీ అని అంటారు. ఇది రెండు వందల అరవై ఐదు మీటర్ల పొడవు ఉంటుంది. దీని వెడల్పు దాదాపు మూడు వందల మీటర్ల పైనే ఉంటుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇది ఒక పెద్ద చెట్టుగా ఉండేది అని నిపుణులు చెబుతున్నారు. దీన్ని చూస్తే కూడా మనకి ఒక పెద్ద చెట్టుని నరికేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా దీని గురించి ఎంతో రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు అంటే ఈ చెట్టు ప్రాణంతో ఉన్నప్పుడు ఆరు కిలోమీటర్ల పొడవు ఉండి ఉంటుంది అని పరిశోధకులు చెబుతున్నారు. కానీ మరికొంతమంది మాత్రం ఇది చెట్టు కాదు, ఒక అగ్నిపర్వతం అని కూడా అంటున్నారు. అయితే ఈ చెట్టు ఆకారాన్ని చూస్తే మటుకు ఇది ఖచ్చితంగా ఏదో చెట్టుకి సంబంధించిన భాగమే అని అనిపిస్తుంది. ఇటువంటి చెట్లు Australia, Canada, Africa, Argentina, Venezuela వంటి దేశాలలో కూడా కనిపిస్తూ ఉంటాయి. Number nine, quiver tree. నమీబియాలో ఇలాంటి చెట్లు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ చెట్టుని చూస్తే తలకిందులుగా పెరుగుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆఫ్రికాలోని నమీబియా జనాలు మాత్రం ఈ చెట్టుకి ఎన్నో అద్భుత శక్తులు ఉన్నాయి అని భావిస్తూ ఉంటారు. ఈ చెట్టు దాదాపు మూడు వందల సంవత్సరాల వరకు బతికి ఉంటుంది. Number ten, sand box tree. ఈ చెట్టు టాంజానియాలో ఉన్న అమెజాన్ ఫారెస్ట్లో మనకి కనిపిస్తుంది. ఈ చెట్టు మీద ఎన్నో ముళ్ళు ఉంటాయి. అందుకనే ఈ చెట్టు ఎంతో ప్రమాదకరమైనది అని భావిస్తూ ఉంటారు. ఈ చెట్టు ముళ్ళు మనల్ని లైట్గా తాకినా సరే మనం అక్కడికక్కడే చచ్చిపోతాము. ఈ చెట్టు నుండి విడుదలయ్యే విషపూరితమైన ద్రవం వల్ల మనకి కళ్ళు పోయే ఛాన్స్ కూడా ఉంది. ఈ చెట్టు పువ్వులు చూడడానికి ఒక ఆనపకాయలాగా అనిపిస్తుంది. కానీ దీని పువ్వులు పళ్ళు కూడా ఎంతో ప్రమాదకరమైనవి. ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటంటే ఈ చెట్టు విత్తనాలు ఒక బాంబులాగా బ్లాస్ట్ అవుతూ ఉంటాయి. ఇదండి ఈ ప్రపంచంలో ఉన్న అత్యంత అరుదైన విచిత్రమైన చెట్లు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలానే వీడియోని లైక్ చేసి మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thanks for watching.